విజయనగరం జిల్లా శృంగవరపుకోట ప్రాంతంలో భక్తి వాతావరణం నిండుకుంది. ఎందుకంటే నేటి నుంచి 3 రోజుల పాటు మనకు దక్షిణ కాశీ అంటే చాలు చటుక్కున విజయనగరం జిల్లా శృంగవరపుకోట సమీపంలో ఉన్న శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి ఆలయం గుర్తొస్తుంది. అటువంటి పుణ్యగిరి క్షేత్రం వద్ద మనకు పుణ్య తిరుమలగిరి అనే వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఎంతో సుందరంగా నిర్మించారు. ఈ సందర్భంగా 3, 4, 5, 6 తారీఖుల్లో అంటే 3 రోజుల పాటు ఆలయ ప్రతిష్ట కార్యక్రమాన్ని అయితే అంగరంగ వైభవంగా ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా శోభాయాత్రను ఎస్కోట పట్టణంలో వేలాది మంది భక్తుల సమక్షంలో నిర్వహించారు. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఇందుకూరు రఘురాజు, దారగంగమ్మ తల్లి ఆలయ అనువంశిక ధర్మకర్త మోపాడు గౌరినాయుడు, ఇతర పట్టణ పెద్దలు, యువకులు ఆధ్వర్యంలో అమ్మవారి స్వామివారి శోభాయాత్రనైతే కన్నుల పండుగ ముఖ్యంగా చూశారు కదా, బసవన్నల ఊరేగింపు, వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ, పద్మావతి ఉత్సవ విగ్రహాలతో పాటు శంకు సుదర్శన చక్రాలు ఊరేగింపు వంటి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఆకర్షణగా చెప్పుకోవాలంటే మనకు సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటంతో పాటు ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వేషధారణతో చూశారుగా ఎంత అద్భుతంగా కనిపిస్తున్నారు. ఒక వ్యక్తికి వెంకటేశ్వర స్వామి వేషధారణ వేయించారు. అదే పక్కనే పద్మావతి, అలివేలు మంగమ్మల ఇద్దరు యువతలను ఏర్పాటు చేశారు. అయితే ఈ వేషధారణ చూసిన భక్తులు ఇవి వేషధారణలా కాకుండా నిజంగా ఆ వెంకటేశ్వర స్వామి తన దేవేరులతో ఎస్కోట పట్టణంలో కాలు మోపాడని భావించారు. దీంతోపాటు ఈ స్వామివారికి చుట్టూ భక్తులు చేరి భజనలు చేస్తున్నట్లుగా చేసిన కార్యక్రమం అయితే పట్టణవాసులను అయితే నిజంగా గూస్ బంప్స్ తెప్పించని చెప్పవచ్చు. ఎందుకంటే దారి పొడవునా వీరు నడుస్తుంటే శోభాయాత్ర ఒక ఎత్తు అయితే ఈ వేషధారులు మరో ఎత్తుగా నిలిచాయి. నిజంగా ఈ వేషధారులు చూసిన ప్రజలు వారికి దారి పొడవునా నమస్కారాలు పెడుతుంటే ఈ వేషధారులు కూడా నిజంగా తాము దేవుళ్ళుగా అన్నట్లుగా వారికి ఆశీర్వచనాలు అందించారు. నిజంగా కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి తమ ఎస్కోట వచ్చాడని అయితే భక్తులందరూ మురిసిపోయారు. ఈ శోభాయాత్రను ఎంతో చక్కగా ప్రతి ఒక్కరు కూడా తిలకించారు. ఇలా మనకి ఇది కాంప్లెక్స్ నుంచి దేవి బొమ్మ, అదేవిధంగా వన్ వే ట్రాఫిక్ ఎదురుగా మళ్ళీ శ్రీనివాస మహల్, మళ్ళీ ఎలా దేవి బొమ్మకు చేరుకొని ఎంతో అంగరంగ వైభవంగా అయితే ఈ యాత్ర సాగింది. ముఖ్యంగా కోలాటంలో వందలాది మంది మహిళలు కోలాటం చేస్తుండగా చూశారుగా, ఈ వెంకటేశ్వర స్వామి అయితే ఇలా నడిచి వస్తూ భక్తులను ఎంతగానో అలరించారు. ఇక 4, 5, 6 తారీఖుల్లో అయితే ఆలయ ప్రతిష్టా కార్యక్రమాలు జరుగుతున్నాయి. వీటిల్లో పాల్గొనేందుకు కూడా భక్తులు పెద్ద ఎత్తున సిద్ధమవుతున్నారు. ఎందుకంటే ప్రకృతి అందాల నడుమ ఏర్పడుతున్న ఆలయాన్ని చూసేందుకు ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడుతున్నారు.